నమస్తే, this is Murthy from Visakhapatnam. అందరికీ తెలిసిన విషయమైనా ఒక్క చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలని ఈ చిన్న వీడియో అండి. ప్రతి వ్యక్తికి ఒక క్యారెక్టర్ ఉంటూ ఉంటుందండి. ఆ క్యారెక్టర్ని నిలబెట్టుకొని ఒక మనిషిగా జీవితంలో ఎదిగిన వాడే ధన్యుడు. అంతేగాని నిత్య నీచాలు మరచి, అంటే సమాజంలో ఉన్నాం కదండి, కొన్ని కట్టుబాట్లు అంటూ ఉంటాయి. ఆ కట్టుబాట్లను వెరసి ఇష్టానుసారంగా జీవితాన్ని మనం ఎంజాయ్ చేస్తున్నాము అని కూర్చున్న కొమ్మని నరుక్కుంటే ఎట్లుంటుందో, ఇప్పుడు నాకు ఇక్కడ బీచ్ రోడ్లో కనపడిన కొన్ని కొన్ని ఇతివృత్తాలను మీ ముందుకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. కాకపోతే తల్లిదండ్రులు పిల్లలని నమ్మి ఏ ట్యూషన్ కనో దీనికనో ముందుకు పంపిస్తూ ఉంటారు ఎర్లీ మార్నింగ్ స్కూల్కి, కాలేజీలకి. కానీ వాటన్నిటినీ అంటే వారు అనుకుంటూ ఉంటారు పిల్లలు, మేము తల్లిదండ్రులు మోసం చేస్తున్నామనో లేకపోతే వాళ్ళని ఏమార్చి ఏదో చేసుకుంటున్నామో అని అనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు కూర్చున్న కొమ్మని వాళ్ళు నరుక్కుంటున్నారన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారండి. కాకపోతే ఒకటండి, తల్లిదండ్రులు కూడా ఇక్కడ ఒక చిన్నపాటి పొరపాటు ఉందండి వాళ్ళలో కూడా. పిల్లల యొక్క పిల్లల మనస్తత్వాలకి పిల్లలకు తల్లిదండ్రులు ఎప్పుడైతే దూరం అవుతున్నారో ఆ పిల్లలు అనేది వేరే వారి సాంగత్యాన్ని కోరుకుంటూ ఉంటారు. అంటే కేవలం సదుపాయాలు సౌకర్యాలు ఏర్పాటు చేయడమే కాదండి తల్లిదండ్రుల యొక్క విధి విధానాలంటే. వాళ్ళని ప్రేమగా లాలించి పాలించాలి. అవసరమైతే నాకు లీవులు లేవు, లేకపోతే నాకు బిజీగా ఉంది మీ చదువు కంటే అని ఎప్పటికప్పుడు తప్పించుకోకుండా, అంటే లీవులు లేకపోతే అవసరమైతే లాస్ అప్పే పెట్టుకుంటారు. కానీ పిల్లలకంటూ ఒక జీవితాన్ని కేటాయించాలి. ఆ కేటాయించకపోతే ఏమవుతుందండి, ప్రేమ ఎక్కడైతే లభిస్తుందో యువరక్తం అక్కడికి పరిగెడుతూ ఉంటుంది. ఆలోచన శక్తి ఉండదు కదండి ఆ ఏజ్లో. ఆ ఏజ్లో ఉండాలంటే మనం కూడా ఆ ఏజ్ నుంచి వచ్చిన వాళ్ళమే. అంటే ఒక వయసు వచ్చిన తర్వాత, యాభై దాటిన తర్వాత నీతులు సూక్తులు చెప్తాం. కానీ ఒక టీనేజ్ వయసులో ప్రతి ఒక్కరికి అంటే హార్మోన్ ప్రభావం ఉంటూనే ఉంటుంది. కానీ ఆ టైంలో మరింత దగ్గరగా అంటే తల్లిదండ్రులు, ఇటు తల్లిది ఒకటే పాత్ర కాదు, తండ్రిది ఒకటే పాత్ర పాత్ర కాదు, తల్లిదండ్రులు ఇరువు ఇరువురు కూడా వారికి కాస్త దగ్గరుండి ప్రతి విషయంలోనూ, కేవలం చదువు ఒకటే కాదండి జీవితం సాఫల్యం సాధించడానికి, చదువుతో పాటు మన యొక్క క్యారెక్టర్, మన బిహేవియర్, ప్రవర్తన ఏ రకంగా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, ప్రతి దానికి ఒక శీలం అంటూ ఉంటుందండి. ఆ శీలం కోల్పోయినాడు ఏమి చేయలేం. శీలం అంటే నేను సెక్స్ గురించి మాట్లాడటం లేదు, మనిషి యొక్క ప్రవర్తన గురించి. అది కానీ కోల్పోతే ఏమి చేయలేమండి. మన ముందు మన క్యారెక్టర్ మంచిగా బిల్డప్ చేసుకుంటే తర్వాత అన్నీ సజావుగా సాగుతాయి. ఏమంటారు? హరహర మహాదేవ్ శంభో శంకర, ఓం నమః శివాయ.